ఈ యొక్క ప్రెస్ మీట్ని పెట్టడం జరిగింది. మొదటిగా మరి ఈ రోజున యువగళం ప్రారంభించారు నారా లోకేష్ గారు. మరి ఇప్పటికీ 2 సంవత్సరాలు అయింది. యువగళం పేరుతోటి నారా లోకేష్ గారు మరి ఏపీ రాష్ట్రం అంతా కూడా పాదయాత్ర చేపట్టి యువతుల్లో, యువకుల్లో, అలాగే పార్టీలో మంచి జోష్ నింపి ప్రజా సమస్యల్ని గ్రామాల్లోకి వెళ్ళి తెలుసుకొని యువగళాన్ని ఎంత ఆపాలని చూసిన వైసీపీ మరి దాన్ని ఎదుర్కొని పార్టీని బలోపేతం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సంగతి తెలిసిందే. మరి ఎక్కడ తగ్గకుండా లోకేష్ గారు మరి పార్టీని బలోపేతం చేస్తూ, అలాగే ఇంకో పక్కన నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుపై పోరాటం చేస్తూ తిరిగి మళ్ళీ యువగళాన్ని విజయవంతం చేసిన ఒక గొప్ప నాయకుడు నారా లోకేష్ గారు. ఆ రోజు ఆయన పడ్డ కష్టం పార్టీలో ఒక మంచి జోష్ తీసుకొచ్చి బలోపేతం చేసిన విధానం, నారా చంద్రబాబు నాయుడు గారు 50 రోజులు పైగా అక్రమంగా జైల్లో పెట్టినా కూడా మరి తిరిగి ఒక సింహంలాగా బయటకు వచ్చి మరి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి కండిషన్స్ లేకుండా చంద్రబాబు నాయుడు గారిని మరి జైల్లో ఉన్నప్పుడు చూసి తట్టుకోలేక ఈ యొక్క అప్పట్లో ఉన్న వైసీపీ ప్రభుత్వంపై గలమెత్తి నేనున్నానంటూ పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారితో నుంచొని భువనేశ్వర్ గారికి ధైర్యం చెప్పి లోకేష్ గారికి ఒక అన్నలాగా బలంగా నుంచొని మరి ఇక్కడ తెలుగుదేశం, జనసేన, అలాగే సెంట్రల్లో బీజేపీ ఎన్డీఏగా ఫామ్ అయ్యి మరి భారీ మెజారిటీతోటి ఎన్డీఏని గెలిపించడం జరిగింది. ఈ యొక్క విజయంలో మరి లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఎంత పెద్ద పీట వేసిందో మనకు తెలుసు. అలాగే ఈ విజయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే ఎన్ఆర్ఐస్, దాంతోపాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఓట్లు వేసి ఎటువంటి స్వార్థం లేకుండా మరి ఈ రోజున ఎన్డీఏని ఇంత భారీ మెజార్టీ గెలిపించిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదములు. అలాగే నన్ను చింతలపూడి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ముఖ్యంగా నారా లోకేష్ గారు చింతలపూడి వచ్చినప్పుడు యువగళం టైంలో మరి వారు ఎంత కమిటెడ్గా పార్టీ విషయంలో కానీ పార్టీ నాయకులు కార్యకర్తల విషయంలో మరి ఎలా ఉన్నారనే విషయంపై నేను చాలా దగ్గర నుండి చూశాను, చాలా నేర్చుకున్నాను, నేర్చుకుంటున్నాను. మరి అలాంటి లోకేష్ గారు మరి లీడర్షిప్లో నేను పనిచేయడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరొకసారి లోకేష్ గారికి నేను మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. వారు మాలాంటి యువకులకి ఎంతో స్ఫూర్తి, మరి పార్టీలో కూడా చాలా క్రియాశీలకంగా మరి రోజు రోజుకి ముందుకెళ్తున్నారు. ఆ విషయంలో అందరం కూడా హర్షించాల్సిన విషయం. అలాగే రెండోది, మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే వారి టీం లోకేష్ గారితో పాటు దావోస్ వెళ్ళడం జరిగింది. మరి దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అక్కడ ప్రతి సంవత్సరం జరుగుతుంది. మరి ఇక్కడికి పెద్ద పెద్ద కంపెనీలు, ఇన్వెస్టర్స్, ప్రభుత్వాలు అందరూ కూడా వస్తారు. మరి ఇక్కడికి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఒక మంచి అవకాశం, వాళ్ళ దేశానికి కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న న్యాచురల్ రిసోర్సెస్ కానివ్వండి, పెట్టుబడి అవకాశాలపై మాట్లాడి పెట్టుబడిదారుని ఆకర్షించే విధంగా ఎంఓయూ సైన్ చేసుకునే ఒక మంచి ప్లాట్ఫామ్. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క దావోస్ వెళ్ళడం కొత్త ఏం కాదు, మరి ఇలాంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్స్లో పార్టిసిపేట్ చేయడం కొత్త ఏం కాదు. కానీ ఆయన ప్రతిసారి కూడా కొత్తదనంగా ఫీల్ అవుతూ మరి ఇన్వెస్టర్స్ తోటి మాట్లాడి చలిని కూడా లెక్క చేయకుండా అక్కడ నిరంతరం పారిశ్రామికతో మాట్లాడుతూ మరి మన రాష్ట్రానికి అలాగే పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళతోటి ఎంఓయూస్తో సైన్ చేయించుకొని ఇక్కడ ఉద్యోగావకాశాలు కల్పించడానికి ఎంతో కృషి చేశారు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు. సుమారు ఒక 50 కంపెనీలతోటి మరి టైఅప్ అవ్వడం జరిగింది. మరి టూరిజం సైడ్ చూస్తే ఒక 6 కంపెనీస్తో టైఅప్ అవ్వడం జరిగింది. మనము వాగ్దానం చేసిన విధంగా రాబోయే 5 సంవత్సరాల్లో ఎన్డీఏ ప్రభుత్వంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే మన ముందున్న టార్గెట్. మరి దాంట్లో ఇప్పటికే మనం చూస్తే ఒక 5 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు రావడం జరిగింది. అలాగే 40,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది మన రాష్ట్రంలో. నేను ఒకటే స్లోగన్ చెప్తాను, డార్క్నెస్ నుంచి, అంధకారం నుంచి గ్రేట్నెస్కి తీసుకెళ్లే ఒక్కొక్క నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక బ్రాండ్ ఇమేజ్ అది. ఎందుకంటే గతంలో మనం చూసాము, కంబైన్ స్టేట్లో హైటెక్ సిటీ కానివ్వండి, IT కానివ్వండి, బయోటెక్ కానివ్వండి, అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డీప్ టెక్ గురించి మాట్లాడుతున్నారు. టెక్నాలజీని ఏదైనా కూడా ముందే అర్థం చేసుకొని పరిచయం చేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. చాలామందికి తెలియదు, ఇక్కడ చదువుకున్న యువకులు ఉన్నారు. డీప్ టెక్ అంటే మనందరికీ తెలియదు. అదొకసారి మీరు వెళ్ళాక గూగుల్ చేయండి. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు డీప్ టెక్ గురించి మాట్లాడుతున్నారు. అంత అడ్వాన్స్ టెక్నాలజీ గురించి, మరి దాంతోపాటు ఏఐని ఎట్లా ప్రమోట్ చేస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు చూస్తూనే ఉన్నాం. మరి ఈ క్రమంలో మరి దావోస్లో చూస్తే ఒక జూమ్ కాల్ తోటి, దానికంటే ముందు Arcelor and Nippon steel company తోటి 1.4 lakh crores పెట్టుబడులు వచ్చే విధంగా మరి మరొక జూమ్ కాల్ తోటి దీన్ని ఫైనల్ చేయడం జరిగింది. అలాగే మనం చూసాము, మొన్న జనవరి 8న మోడీ గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని మరి వారు అక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. అట్లాగే మరి మొన్న దావోస్లో టీసీఎస్ కానివ్వండి, బీపీసీఎల్ కానివ్వండి, గ్రీన్కో కానివ్వండి, ఇంకా మేజర్ ఎంఎన్సీస్ తోటి ఒప్పందాలు కుదుర్చుకొని మరి కొన్ని లక్షల కోట్ల పైగా పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకోవడానికి ఈ యొక్క దావోస్ ట్రిప్ మరి ఎంతో మరి యూజ్ అయిందని ఈ విషయంలో నేను చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా నేను అప్రిషియేట్ చేస్తూ మరి వారి యొక్క నాయకత్వంలో నేను MLAగా పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి అందరూ తెలియజేస్తున్నాను. మన గత 5 సంవత్సరాలు చూసాము, అభివృద్ధి అంటే అసలు దానికి డిక్షనరీలో మీనింగే లేకుండా పోయింది. అటు రోడ్లు కానివ్వండి, పంచాయతీ రాజ్లో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, రాజధాని విషయంలో కానివ్వండి, అంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోయాం. ఒక ముఖ్యమంత్రి ముందుకు తీసుకెళ్తుంటే, ఒక ప్రోగ్రెసివ్ థింకింగ్ తోటి ముందుకు తీసుకెళ్తుంటే, మరొక ముఖ్యమంత్రి గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రాన్ని 20 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లారు. 3 రాజధానులు అని చెప్పి మన రాష్ట్రానికి ఒక రాజధాని కూడా లేకుండా చేసిన ఒక గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి జే బ్రాండ్ అని, జే ట్యాక్స్ అని ప్రజలపై భారాన్ని మోపి ఎంత ఇబ్బందులు గురి చేశారో మనందరూ కూడా తెలిసిందే. మరి ఈ రోజున అమరావతిని మళ్ళీ దాన్ని పైకి తీసుకొచ్చి పెట్టుబడులతోటి క్యాపిటల్ని నిర్మించుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతున్నారు, మనం చూస్తున్నాం కూడా.
దాంతోపాటు నేను MLAగా చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించి పెట్టుబడుల విషయంపై కూడా మొన్న కొంతమంది యూరోప్ నుంచి వచ్చిన ఇన్వెస్టర్స్తో మాట్లాడడం జరిగింది. ఆ విషయంపై మరి ఫిబ్రవరి 6వ తారీఖున ఆ కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళ టీమ్ తోటి అలాగే లోకేష్ గారితో మరి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఈ యొక్క యూరోప్ నుంచి వచ్చిన పెట్టుబడులు మన రాష్ట్రానికి అలాగే చింతలపూడి కూడా ఎట్లాంటి పెట్టచ్చనే విషయంపై మరి డిస్కషన్ ఉండబోతుంది. మరి ఇప్పుడున్న మన పాలసీలు చూస్తే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పాలసీ 4.0 చూస్తే 5 లక్షల జాబ్స్ని మనము రాబోయే 5 సంవత్సరాల్లో మనం ఇవ్వచ్చు ఈ యొక్క పాలసీ ద్వారా. ఇప్పుడున్న పాలసీ చూస్తే మరి పెట్టుబడిదారులకి చాలా చాలా ఇన్సెంటివ్స్ వచ్చే ఈ యొక్క పాలసీలు ఉన్నాయి. ఇన్సెంటివ్ డ్రివెన్ పాలసీ అన్నీ కూడా ఈసారి బాగా పెట్టడం జరిగింది. మరి దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ పాలసీలో 4.0లో చూస్తే తప్పకుండా ఈ యొక్క పాలసీ మరి ఒక 5 లక్షల జాబ్స్ని వచ్చే 5 సంవత్సరాలు క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ఇన్సెంటివ్స్ ఉన్నాయి, అటు ఇన్వెస్టర్స్ కానివ్వండి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఒక ఉద్దేశం ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో ఒక మెగా ఇండస్ట్రియల్ క్లస్టర్ పార్క్ ఉండాలని, మరి ఆ ఇండస్ట్రియల్ క్లస్టర్ పార్క్స్కి MLAని చైర్మన్స్ చేయాలని చెప్పి ఆయన ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడున్న టెక్నాలజీ మరి ఫ్యూచర్ కూడా ఏఐ తోటి ఉంటుంది కాబట్టి ఏఐని అలాగే డ్రోన్ని ఎలా వాడాలో అటు వ్యవసాయం కానివ్వండి, మరి అట్లాగే ఇంకా వేరే ఒక సెక్టార్స్లో మరి స్మార్ట్ టెక్నాలజీని తీసుకొచ్చి ఎట్లాగా మరి రైతులకి అలాగే వ్యవసాయానికి తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా మరి డ్రోన్ టెక్నాలజీ కానివ్వండి, ఏఐ కానీ ఉపయోగపడుతున్న విషయంపై చంద్రబాబు నాయుడు గారు దాని మీద చాలా రీసెర్చ్ చేసి మరి డ్రోన్ని అలాగే ఏఐని మరి వారు ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. మరి అప్పట్లో బిల్ గేట్స్ గారిని హైదరాబాద్ తీసుకొచ్చి మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాద్లో పెట్టిన విషయం తెలిసిందే. మళ్ళీ తిరిగి ఈసారి దావోస్లో బిల్ గేట్స్ గారితో మాట్లాడి మరి మన ఏపీకి మరింత పెట్టుబడులు తీసుకొచ్చే విషయంపై కూడా మరి బిల్ గేట్స్ గారు కూడా సానుకూలంగా స్పందించినట్టుగా మనం చూస్తున్నాం వార్తల్లో. ఈ వయసులో నారా చంద్రబాబు నాయుడు కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు సాధించాల్సిన దానికంటే కూడా ఎక్కువ సాధించినా కూడా మరి ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి గంట టైమింగ్ కూడా లెక్క చేయకుండా, చలిని కూడా లెక్క చేయకుండా ఏపీ రాష్ట్రాన్ని ఒక ఒక ఆదర్శవంతమైనగా, అలాగే పెట్టుబడులకు పెద్దపీట వేసే రాష్ట్రంగా ఉండే విధంగా అటు పాలసీల్లో కానివ్వండి, ఇటు ఇన్వెస్టర్స్ కానివ్వండి, మరి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడి మరి ఇందాక చెప్పినట్టుగా దాదాపు 50 కంపెనీలు, అలాగే టూరిజంకి 6 కంపెనీలని, ఎన్ని కంపెనీలు పెట్టుబడులు తీసుకొస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. ఎందుకంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మనకి అపాయింట్మెంట్ దొరకాలన్నా, కూర్చొని మాట్లాడాలన్నా కానీ మనకంటూ ఒక రెఫరెన్స్ కావాలి, బ్యాక్గ్రౌండ్ కావాలి, ఎక్స్పీరియన్స్ కావాలి. వీటన్నిటికి కూడా ఒక బ్రాండ్ ఇమేజ్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడికి వెళ్ళినా కూడా దావోస్లో మీరు చూస్తే రెడ్ కార్పెట్ వేసి స్వాగతించి మరి ఒక మంచి డిస్కషన్కి తెరలేపారు మరి ఒక దావోస్ అట్లాగే పెట్టుబడిదారులు. మరి ఈ విషయంలో మనందరం కూడా చాలా అదృష్టంగా భావించాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, డార్క్నెస్ టు గ్రేట్నెస్ తీసుకెళ్ళే ఒకే ఒక్క గొప్ప నాయకుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి వారి అడుగుజాడల్లో లోకేష్ గారు మనం చూసాం. వారి ప్రజెంటేషన్ స్కిల్స్ కానివ్వండి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, ఎంత ఎఫెక్టివ్ ఉంటుందో చూసాం. అలాగే మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉండి మరి రాష్ట్రాన్ని చూసుకునే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారు అంత నమ్మకం పెట్టి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా మరి రాష్ట్రాన్ని జాగ్రత్త చూసుకుంటూ వెళ్తున్నారు. నేను ఒక విషయంపై ఈ యొక్క యూరోప్ ఇన్వెస్టర్స్ని పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ మేము ట్రై చేస్తున్నాము. పాపం పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఈ మధ్య సిక్ అయ్యారు, ఫీవర్ వచ్చి, మరి వారు కూడా మరి కలిసి వారితో కూడా ఈ యొక్క పెట్టుబడుల విషయంపై మాట్లాడడం కూడా మేము కృషి చేస్తున్నాము. ఏదేమైనా కూడా మనకి ఒక మంచి లీడర్షిప్ ఉంది ఎన్డీఏలో. అక్కడ మోడీ గారు, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్స్గా మనకి మన దేశానికి అలాగే మన రాష్ట్రానికి ఉన్నారు. కాబట్టి తప్పకుండా 5 సంవత్సరాల్లో మనం ఏదైతే కలగన్నామో స్వర్ణాంధ్రప్రదేశ్ తప్పకుండా అవుతుంది. మరి మనందరం కూడా ఈ యొక్క జర్నీలో సపోర్ట్ చేస్తూ ముందుకెళ్ళాలి. సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా ముందు తీసుకెళ్లే మరి మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే మీడియా మిత్రులకి అందరూ కూడా మరి నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Lokesh గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.